ఒక ఒంట్లోనే కాపురమున్న శివుడు పార్వతీ శతమానం భవతి. నీకు శతమానం భవతి. తనువులు రెండు తామొకటైన సీత.
అందరికీ మహా శివరాత్రి శుభాకాంక్షలు. అర్ధనారీశ్వరుని రూపంలో మీకు సమతుల్యత నేర్పాలి. శంకర నామస్మరణలో మీ చింతలు దూరం కావాలి. శివుని డమరకనాదంలో మీలోని భయాన్ని తొలగించాలి. మీలో భక్తి భావాన్ని పెంచాలి. ఈ శివరాత్రి రోజు ఆ మహాశివుడి దర్శనం మీకు గొప్ప శుభాల్ని కలుగజేయాలని కోరుకుంటూ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. అరుణాచలంలో ఉన్న ఎనిమిది శివలింగాలను పెట్టుకున్నాను. ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం, శివపార్వతుల కళ్యాణం, శ్రీనివాసుల కళ్యాణం చేసుకున్నాను. బాల్యం విలువ అది గడిచిపోతే కానీ తెలియదు. యవ్వనంలో ఉన్న శక్తి అది ఉడిగిపోయేదాకా తెలియదు. సంసార జీవితంలో మన గురించి ఆలోచించే సమయం దొరకదు. జీవితం గురించి అర్థం చేసుకోవాలంటే ఈ జీవితం సరిపోదు. క్షమాగుణం బలహీనత కాదు. క్షమించడం శిఖరమంతా మనోబలం కావాలి. అంతా మన మంచికే. సుఖమైన దుఃఖమైన జీవులకు సంబంధించి అనుభవించాల్సిందే తప్ప దాన్ని తప్పించుకునే అవకాశం లేదు. ఏం జరిగిందో అది బాగా జరిగింది, ఏం జరుగుతుందో అది బాగా జరుగుతుంది, ఏం జరగబోతుందో అది కూడా బాగా జరుగుతుంది అనే జ్ఞానాన్ని మనసులో నిలుపుకున్న మనిషి కష్టాల కడలిలో చిక్కుకున్న, దుఃఖం అనే పెను తుపానులో చుట్టుముట్టిన, ఆఖరి మరణానికి చేరువ కాబోతున్న గుండె నిబ్బరంతో నిలుస్తాడు. వైరాగ్యం ఈ పదానికి కొందరు చెప్పే అర్థాల వల్లే చాలామంది తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. దానితో తమకు తామే ద్రోహం చేసుకుంటున్నారు. వైరాగ్యం అంటే మనం అభిమానించే అన్నిటినీ వదిలిపెట్టి ఎక్కడికో ఏ అరణ్యాలకో వెళ్ళిపోవటమని, అన్నిటినీ వదిలిపెట్టి హీనమైన దయనీయమైన జీవితాన్ని గడపటమని కొందరు భావిస్తారు. తిండి తినకుండా, బట్టలు కట్టుకోకుండా, ఇల్లు వాకిలి లేకుండా ఉంటేనే వైరాగ్యమని కొందరు భావిస్తారు. జీవితంలో ఎదురయ్యే కష్ట నష్టాలు ఎదుర్కోలేక పిరికి పందలా పారిపోవటమే వైరాగ్యమని కొందరు భావిస్తారు. ఇవన్నీ దురభిప్రాయాలు. అన్నిటినీ వదిలేయాల్సి వచ్చిందని విచారంతో వాటిని తలుచుకుంటూ జీవితాన్ని భారంగా వేదనతో గడపటం, కోరిక ఉండి అణుచుకొని లోలోపలే కుమిలిపోవటం, తనకు కలిగిన దయనీయ పరిస్థితిని చింతిస్తూ సమాజాన్ని ద్వేషిస్తూ బ్రతకటం, ఇవన్నీ వైరాగ్యం కానే కాదు. ఇది రాగం, అన్నిటిపై బాగా రాగం ఉన్నదని తెలుస్తూనే ఉంటుంది. ఇలాంటి భావాలు, ఉద్దేశాలు ఎంతో హానిని కలిగిస్తాయి. వైరాగ్యం అంటే వస్తువులపై, విషయాలపై, భోగాలపై రాగం, వ్యామోహం, ఆసక్తి తొలగిపోవటమే. అసలు అలాంటి పరిస్థితి ఎందుకు వస్తుంది? ఆ వస్తువు లేదా విషయం మనకు కావాల్సినంత ఆనందాన్ని ఇవ్వకపోయినా లేదా దుఃఖాన్ని, బాధను కలిగిస్తాయనుకున్న ఈ విషయం కోసం ప్రాకులాడడం సరికాదు. ఆ వస్తువు కోసం మరికొందరు ఎగబడవచ్చు, కానీ మనకు మాత్రం దానిపై ఏ రాగం అండ్ వైరాగ్యం ఉన్నది?
మనం శుద్ధ శాకాహారులం. మనం వెళ్ళే త్రోవలో వేట మాంసం కోసం జనం వేలం వెర్రిగా ఎగబడుతున్నారు. కొందరు అయ్యో అయిపోయింది, మనకు దొరకలేదని బాధపడుతున్నారు. మరి మనం కూడా బాధపడతామా? దానికి ప్రయత్నిస్తామా? ఒకవేళ ఎవరినైనా అంత ఖరీదైన దాన్ని మనకు ఉచితంగా ఇస్తానంటే తీసుకుంటామా? ఎందుకని? అది మనకు సంతృప్తినివ్వదు కనుక. మనకు నచ్చినది కనుక అదే మనకు సంతృప్తినిచ్చేది. మనం ఎగబడతాం. ఈ లోకంలో వస్తువులు, విషయాల కోసం అందరం ఎగబడుతున్నాం, పోరాటాలు చేస్తున్నాం. ఎందుకు? అవి మనకు సంతృప్తినిస్తాయని భావనతోనే. అయితే అవి మనకు సంతృప్తినివ్వలేవు అని తెలుసుకుంటే, అసంతృప్తి కలుగుతుందని తెలుసుకుంటే, ఎంతకాలం ఎన్ని భోగాలు అనుభవించినా, ఇంకా ఇంకా ధనాన్ని పోగు చేసినా అన్నీ వదిలిపోవాల్సిందే అని తెలిస్తే, అవి మనతో వచ్చేవి కాదని తెలిస్తే అప్పుడు మన బుద్ధి మారుతుంది. మన బుద్ధి అట్టి వివేకం కలిగినప్పుడు మనం వాటిపై వాముఖ్యం కలిగి ఉంటాం. అది నిజమైన వైరాగ్యం. ఇవి అనిత్యమైనవి, శాశ్వతమే సుఖాలనివ్వవు, మనసు సంతృప్తిని పరచలేవు అనే వివేకం కలిగితేనే వైరాగ్యం కలుగుతుంది. అలా వివేకం కలిగిన వైరాగ్యమే నిజమైన వైరాగ్యం. అట్టి వైరాగ్యం కలిగినందుకు బాధ, దుఃఖం ఉండదు. మహా శివరాత్రి శుభాకాంక్షలు. అందరికీ మంచి జరగాలని శివపార్వతుల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.